హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నిన్న ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? టెంపుల్కి వెళ్ళారా? మేము వెళ్ళొచ్చి అక్కడే భోజనాలు చేసి వచ్చేసాం అనమాట. మధ్యాహ్నం అయితే ఏమీ లేదు, నైట్ వండుకున్నాం ఇంట్లోనే. నాన్ వెజ్ కాదు, నార్మల్గానే, ఎందుకంటే పండగ కదా, నాన్ వెజ్ చేయలేదు. అయితే న్యూస్లో చెప్తున్నారనమాట, సండే రోజున ఉగాది వచ్చింది, అదేవిధంగా శ్రీరామనవమి కూడా వచ్చింది. నాన్ అంటే అమ్మేవాళ్ళు ఉంటారు కదా, నాన్ వెజ్ అమ్మేవాళ్ళు, పాపం వాళ్ళకి చాలా లాస్ వచ్చిందని. యాక్చువల్గా అయితే ఉగాది రోజున తింటారు కదండి చాలామంది, మేము కూడా తిన్నాము. కానీ శ్రీరామనవమి రోజున అయితే తినలేదు. ఇంకా ఈ బట్టలు మూడు రోజుల నుంచి అలాగే ఉన్నాయండి, మడత పెట్టాల్సిన బట్టలు అనమాట. హెల్త్ బాగాలేదు కదా అందుకని. ఈ డ్రెస్ అయితే చాలామంది అడిగారు. నాకైతే పొట్ట చూసారా, కొంచెం తగ్గినట్టు అనిపించలేదా? చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తున్నాను, తగ్గిందేమో అనుకుంటున్నాను నేను. మీతో చెప్దామని అనుకుంటున్నాను అనమాట, ఎలా చేశాను ఏంటనేది. మళ్ళీ ఫోర్ డేస్ నుంచి చేయట్లేదు. కొన్ని చెప్పారనమాట, బెల్ట్ కాదక్క కొన్ని ఎక్సర్సైజ్ చేయాలి అని. నాకేం అంత పెద్దగా తగ్గినట్టు అనిపించలేదు, కానీ ఈ డ్రెస్లో కనిపించట్లేదు. మరి ఈ డ్రెస్లో ఇదివరకు కనిపించేది కొంచెం పొట్ట అనేది. ఇంక ఈ బట్టలు మడత పెట్టేసిన తర్వాత కొన్ని బట్టలు నేను వాషింగ్ మిషన్లో వేసాను. ఆ వాషింగ్ మిషన్లో వేసినవి మళ్ళీ ఈ డబ్బాలో వేయాలి కదా మడత పెట్టడానికి, అందుకని ఈ బట్టలు మడత పెట్టేస్తున్నాను అనమాట ఫాస్ట్గా. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా డైలీ వర్క్ ఉంటుంది కదా, అది చేయటమేనండి. ఎక్కువ ఏమీ స్టిచ్చింగ్కి అయితే నేనేం ఒప్పుకోవట్లేదు, కానీ ఉన్నవి అవ్వట్లేదు అనమాట, అది మెయిన్. రేపు నుంచి పిల్లలకి ఎగ్జామ్స్ అండి, ఇంకా రాగానే కూర్చోబెట్టి చదివించడాలే. మొన్నటి వరకు స్కూల్లో చదివిస్తున్నారు, ట్యూషన్లో చదివిస్తున్నారు కదా, సర్లే రివిజన్సే కదా అని చెప్పేసి హోంవర్క్ కూడా లేదని చెప్పేసి నేను ఇంట్లో ఎక్కువ చదివించలేదన్నమాట. కానీ ఇప్పుడు మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ పట్టేస్తుందండి. మధ్యలో అంబేద్కర్ జయంతి వచ్చింది, ఇంకా చిన్న చిన్న హాలిడేస్ వచ్చినాయి టూ డేస్. మొత్తానికి ఎయిట్ ఎగ్జామ్స్ అండి. పిల్లలు చిన్నపిల్లలైనా ఎయిట్ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. English, Telugu, Hindi, maths, drawing అని, జీకే, కంప్యూటర్. వామ్మో, అసలు మాకు ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడైతే రెండో మూడో అంతే, మ్యాథ్స్ తెలుగు అనుకుంటా అంతే. హిందీ వచ్చేసి మాకు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఫిఫ్త్ క్లాస్లో స్టార్ట్ అయింది హిందీ. ఇంగ్లీష్ కూడా అప్పుడే అనుకుంటా, హిందీ ఇంగ్లీష్ ఫిఫ్త్ క్లాస్లో స్టార్ట్ అయింది. కానీ వీళ్ళకైతే ఎల్కేజీ యూకేజీ నుంచి తెలుగు ఉంటుంది, ఫస్ట్ క్లాస్ నుంచి హిందీ ఉంటుంది. చాలా సూపర్ ఫాస్ట్గా ఉన్నారు ప్రజెంట్ జనరేషను. మాదంతా గవర్నమెంట్ స్కూల్స్ అండి, ప్రైవేట్ స్కూల్స్ ఏం కాదు. అప్పట్లో అందరు గవర్నమెంట్ నాకు తెలిసి తెలిసిందే కదా, ఫైవ్ ఇయర్స్ అయితే కానీ ఫస్ట్ క్లాస్కి తీసుకోరు. అప్పట్లో ఎల్కేజీలు యూకేజీలు ఏమీ లేవు. కానీ నేను చదివాను ఎల్కేజీ యూకేజీ ఊర్లో చదివానండి, ప్రైవేటు ప్రైవేటే, కానీ ఎల్కేజీ యూకేజీ వరకే చదివాను అనమాట. తర్వాత ఇంకా మా వాళ్ళు హైదరాబాదులోనే ఉన్నారనమాట. ఇంకా నన్ను తీసుకొచ్చేసి అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. తర్వాత తీసుకొచ్చేసి ఫస్ట్ క్లాసు ఇంకా గవర్నమెంట్ స్కూలేనండి మొత్తం కూడా. అయితే బట్టలు ఉతికిన తర్వాత ఆ గొట్టం నుంచి వస్తుంది కదా పైపులోంచి వాటర్, అవి కూడా వేస్ట్ చేయను అనమాట. ఒక చిన్న డబ్బాలోకి పట్టుకుని ఉంచుకుంటాను. దాంతో మొత్తం మోరి అంతా కడుగుతాను చక్కగా. ఆ నీళ్ళు వచ్చేసి కొంచెం సర్పు వాటర్ ఉంటాయి కదా, మంచి నీట్గా కడుక్కోవచ్చు అని గోడలు అవన్నీ కడిగేస్తాను అనమాట. కడిగేసి ఆ నీళ్ళతోటే అంతా కూడా, మంచి నీళ్ళు పట్టి కడిగే కన్నా దాంతో వచ్చే నీళ్ళు అయితే బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఒక డబ్బాడు మంచి నీళ్ళతో కడుగుతున్నాను అనమాట.
అయితే ఇక్కడ బోరు వాటర్ బిల్లు కూడా ఉంటుందంటండి. ఇప్పుడే నేను అడిగాను అనమాట. బోరు అక్కడ ఉండేవి కాదు, ఇక్కడ ఉందంట. మరి బోరు ఉంటుంది కదా, ఆ బిల్లు కూడా వేస్తారంట ఇక్కడ. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తారు పొట్ట ఏమైనా కనిపిస్తుందా? నాకైతే ఇదివరకు బాగానే కనిపించింది కానీ ఇప్పుడు కనిపించట్లేదు. నేను యూ గూగుల్లో చూశానంటండి, గూగుల్లో కాదు యూట్యూబ్లో చూశాను. అంటే కొంచెం స్టమక్ తగ్గడానికి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలని. ఎక్కువ రోజులు చేయలేదు, అయినా సరే ఎందుకు రిజల్ట్ అనేది కొంచెం బాగుంది అనిపించింది. లేదంటే నేను వీక్గా అయిపోయి ఆ పొట్ట లోపలికి వెళ్ళిపోయిందేమో మరి. నేను చెప్తాను ఏమేమి ఎక్సర్సైజ్ చేసి చెప్తాను. ఒకటే ఎక్సర్సైజ్ లేండి, నేను చెప్పేదానికన్నా మీకు చూపిస్తేనే మంచిది. రేపు చూపిస్తాను చేసేటప్పుడు, వీడియో షూట్ చేయలేదు ఈరోజు. ఇంక ఈ బట్టలు ఇక్కడే ఆరేయటం వల్ల నాకు కొంచెం కాళ్ళు నొప్పులు అయితే తగ్గినాయండి. లేదంటే పై దాకా ఎక్కి అక్కడ వేయాల్సి వచ్చేది కదా, ఇక్కడ లేదు. ఒక సిస్టర్ ఇప్పుడు అడుగుతున్నారు, అక్క మీరు ఇల్లు షిఫ్ట్ అయిపోయారా, అసలు ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు ఏంటి అని ఇప్పుడు అడుగుతున్నారు అనమాట. అంటే నాకు తెలిసి రెండు నెలల నుంచి నా వీడియో చూడట్లేదని అర్థమైంది. సో నేను చెప్పాను షిఫ్ట్ అయిపోయింది సిస్టర్, వన్ మంత్ అయిపోతుందని. ఇంక ఇది కూడా అంతే. ఇక్కడ ఇవి ఇవి ఆ మూలకి ఆ గల్లీలో మొన్న కడిగాను కదా వాటర్ వేసి, అక్కడ కొన్ని, అక్కడ ఎక్కువ ఇన్నర్స్ ఆరేస్తాను అనమాట. మళ్ళీ బయటకు కనిపిస్తే బాగో కదా అని చెప్పేసి ఆ గల్లీలో ఇన్నర్స్ మాత్రమే ఆరేస్తాను. ఇక్కడ అంతకుముందు కొంచెం ప్యాంట్లని పిల్లలవన్నీ ఆరేస్తూ ఉంటాను. ఓన్లీ ఇన్నర్స్ మాత్రమే ఆ గల్లీలోకి కని పెడితే బాగుంటుంది కదా, ఎండ కూడా బాగా తగులుతుంది ఆ గల్లీలో, ఎవరికి కూడా కనిపించవు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలండి. పొద్దున నేను దోశల పిండి తెప్పించాను మొన్న. మొన్న దోశల పిండి ఇడ్లీ పిండి రెండు తెప్పిస్తే మా ఇద్దరు గొడవ అనమాట. ఎందుకు ఆ పిండి తెప్పిస్తున్నావు, రుబ్బొచ్చు కదా అని. రుబ్బినా తెప్పించినా అది హోమ్ మేడే, వాళ్ళు రుబ్బి అమ్ముతారు, అంతే కాస్ట్ పడుతుంది, మళ్ళీ మనకి ఇక్కడ రుబ్బే పని ఉండదు అని చెప్పాను అనమాట. మళ్ళీ ఇంకా నేనే రుబ్బాలి, ఇంకా ఆయన విసుక్కుంటున్నారనమాట, అస్తమాను బయట నుంచి ఎందుకు నువ్వే రుబ్బేసాను. దోశల పిండి అయితే బయట నుంచి తెప్పించుకుంటానండి, చాలా వర్త్ అనిపిస్తుంది తెలుసా. అరవై రూపాయలు తెచ్చుకుంటే రెండు రోజులు వస్తుందంటే థర్టీ థర్టీ, ఇంకా థర్టీ థర్టీ అంటే పర్లేదు కదా, పని మనకి కొంచెం పని కూడా తక్కువ అవుతుంది. కానీ ఇడ్లీ పిండి మాత్రం మనమే రుబ్బుకోవాలి, అంత క్వాంటిటీ రాలేదన్నమాట. ఇప్పుడు నేను మీగడ తీస్తున్నాను, భలే వచ్చింది ఈసారి అయితే, కొంచెం ఎక్కువే వచ్చేస్తుంది మీగడ, ఇంకో ఇంత వచ్చిందనమాట. ఇంకా సున్నుండలు కూడా చేయాలండి, చేస్తాను, కొంచెం నెయ్యి కా కాగబెట్టి చేస్తాను. వే పాలు వేడి చేసేసి నేను కెలాగ్స్ తిన్నామంటే సరిపోతుంది. ఇంకా పొద్దున అయితే అసలు కూరగాయలు ఏం లేవండి, అసలు ఏమీ లేవు. నేను మొన్న సాటర్డే పప్పు వండాను కదా, మళ్ళీ పప్పు అంటే మాత్రం నన్ను ఇంకా తిడతారు, పప్పు వద్దు వద్దని. నీకు గ్యాస్ ప్రాబ్లం ఉంది కొంచెము, అందుకని పప్పు అయితే వండను. పప్పులో మనకి సోంపు సోంపు కాదు వామ్ వేసుకుంటే మంచిదంట కదా, కొంచెం లైట్గా వామ్ వేసుకుంటే అరుగుతుందంట. ఈసారి ఆ టిక్ అదే ఆ టిప్ ఫాలో అవ్వాలి. ఇంకా దోశల పిండి కూడా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇప్పుడు వేస్తాను దోశలు. ఇంకా తర్వాత వచ్చేసి ఈ ఇంకా కూర లేదండి ఈరోజు, ఇంకా మండే కాబట్టి ఇంకా ఎగ్ ఫ్రై అన్నీ అవి కూడా ఉండవు నాకు తెలిసి, మండే తిన్నాం కదా. ఇంకా బయట నుంచి ఏదైనా సాంబారు ఒక ఫ్రై తెచ్చేసుకుంటే ఈ పూటకి అయిపోతుంది. ఇంకా ఎలాగో ఆరు గంటలకల్లా స్టార్ట్ అయిపోతుంది మార్కెట్. ఇంకా ఆరు గంటల నుంచి ఏమైనా తెచ్చేసుకుని వండుకోవాలి అంతే. ఎండు మిరపకాయలతో చేస్తున్నాను, పచ్చిమిరపకాయలు లేవు కదా. మొత్తం ఫ్రిడ్జ్ అంతా నీట్గా కడిగేశానండి. అదే కడిగేయటం అంటే మొత్తం మంచిగా క్లీన్ చేసాను, మొత్తం అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా దోశలు కూడా వేసేస్తున్నాను. దోశలు బాగా వస్తాయండి, మరీ బాగా తిప్పకూడదు. అయితే వన్ సైడ్ తిప్పుతాను నేను, పలచగా వేస్తాను కదా, రెండు సైడ్లు తిప్పను అనమాట. రెండు సైడ్లు తిప్పింది అనుకోండి మెత్తగా దానికి అతుకుపోయి ఉంటాయి, అయినా ఉడుకుతుంది పిండి. చాలామంది అనుకుంటున్నారు అనమాట, ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు అక్క తిప్పండి అక్క బాగా వస్తుంది. తిప్పక్కర్లేదండి, పలచగా వేసాను కదా బాగుంటుంది అనమాట. కానీ అట్ల కడతోటి మంచిగా ఇలా ఇలా అనాలి, ఆ పిండి అంతా కూడా ఒకే దుక్కున ఉండనివ్వకూడదు అనమాట. ఈక్వల్గా చేస్తే ఇలా ఈక్వల్గా చేస్తే బాగా వస్తుంది. ఈక్వల్గా ఇలా ఎలా అంటే బాగా వస్తుంది అనమాట. కలర్ కూడా బాగా వస్తుంది పిండి. దీంట్లో వీళ్ళు అటుకులు వేస్తున్నట్టున్నారు, అందుకనే కలర్ బాగా వచ్చింది. నేను కొంచెం దోశల పిండితో పాటు ఇడ్లీ పిండి కూడా కలిపానండి క్రిస్పీగా రావడానికి. ఓన్లీ దోశల పిండి అయితే అంటుకుపోతుంది అనమాట, ఇడ్లీ పిండి కూడా కలుపుకోవాలి. ఆయిల్ అయిపోయింది, నిన్న తెచ్చారులేండి ఆయిల్, డబ్బా తెచ్చారు, పెద్ద డబ్బా. ఎక్కువ నేను ఈ సమ్మర్ కదా డీపు సంబంధించినవి ఏవి వాడను అనమాట, అందుకనే మాకు ఎక్కువ వస్తుంది. ఎన్ని రోజులైనా మనం మేనేజ్ చేసేయచ్చు ఆయిల్ తోటి. ఈ మధ్యన వడలు వేయట్లేదు, ఇదివరకు వేసేదాన్ని కానీ ఈ మధ్యన వేయట్లేదు వడలు. గారెలు గారెలు వేసేదాన్ని, వడలు వేసేదాన్ని. చూడాలి ఒకసారి వేయాలండి. అసలు టైము చెప్తున్నాను కదా, ఎక్కువ టైం పట్టేస్తుంది అన్నమాట ఇంట్లో పనులకే. కొంచెం ఇలాగా ఆయిల్ వేసేసుకుంటే క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్. ఇంకా పిల్లలు తినేసి స్కూల్కి వెళ్తారనమాట. గట్టిగా వార్నింగ్ ఇచ్చానండి, రాగానే బుక్స్ ఓపెన్ చేసి చదువుకోవాలి, టీవీ పెట్టకూడదు, ఎగ్జామ్స్ ఎవరికి ఏ వన్ వస్తే అంటే ఎవరికి ఫస్ట్ క్లాస్ వస్తే వాళ్ళకి సైకిల్ కొంటాను, ఎవరికి రాకపోతే వాళ్ళకి అస్సలు కొనని చెప్పాను. సైకిల్ కోసమని చదువుతారు వాళ్ళు. నేను కొట్టనండి చదవట్లేదని ఇలాగా పెడతానమాట, ఏదో ఒకటి ఆఫర్ పెట్టి అప్పుడు చదివిస్తాను. ఈ టిప్ ఎవరు చెప్పారంటే హెడ్ మాస్టర్ చెప్పారు, ప్రిన్సిపల్. ఏదైనా మీకు అడిగారనుకోండి పిల్లలు, వెంటనే కొంటాను అనకూడదు. నువ్వు ఈ మార్క్స్ తెచ్చుకో కొంటాను, లేదంటే ఇలా స్కూల్కి డైలీ వెళ్ళాలి కొంటాను, లేదు అంటే ఇంకొకటి అలాగా అంతేగాని పిల్లల్ని కొడితే మాత్రం చదువు రాదండి అని అప్పుడు చెప్పారనమాట. ఎల్కేజీలో ఉన్నప్పుడు పెద్ద బాబుని జాయిన్ చేసేటప్పుడు. సో నాకు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే ఫాలో అవుతానమాట. నువ్వు ఈ మార్క్స్ తెచ్చుకున్నావంటే ఈరోజు నీకు అది కొంటాను, లేదంటే ఐస్ క్రీమ్ అడిగారు అనుకోండి, ముందు నువ్వు ఈ మార్క్స్ తెచ్చుకో నీకు ఐస్ క్రీమ్ కొంటాను చెప్పాలంటే కొనాలంట మాట, లేకపోతే మళ్ళీ ట్రస్ట్ మిస్ అవుతారంట వాళ్ళు, నమ్మరంట. అదే నేను అదే ఫాలో అవుతున్నాను ఇన్ని ఇయర్స్ నుంచి, అందుకు అన్ని గో మెడల్స్ వచ్చినాయి వాళ్ళకి. మంచిగా ఏ వన్ వచ్చి రావడానికి రీజన్ వచ్చేసి ఇదే. ఇంక ఇది కూడా తీసేసి ఇప్పుడు వాళ్ళు ఏ వన్ తెచ్చుకుంటే వీళ్ళకి సైకిల్స్ మళ్ళీ, ఎవరికి ఏ వన్ వస్తే వాళ్ళకి సైకిల్. నిన్న ఒకటి బుక్ చేశానండి, అదే పిల్లలకి స్టాండ్ పైన పెడుతున్నాను అనమాట గ్లాసులు. అస్తమాను నేను మిషన్ దగ్గర కూర్చున్నప్పుడు అమ్మ గ్లాస్ ఇవ్వమ్మ గ్లాస్ ఇవ్వమ్మ అని ఒకటే వెనకాల పడుతున్నారు. అస్తమాను లేవడాలు కూర్చుండాలు ఉంటున్నాయని చెప్పేసి మీషోలో బుక్ చేశాను అనమాట. ఇది వన్ నైంటీ ఎంతో పడింది, బాగానే ఉందిలేండి. ఇదిగోండి, ఇంకా అది సదిరేసుకుని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. కుర్తీ అనమాట, వాళ్ళకి టైట్ అయిపోయిందంట, అందుకని చెప్పేసి నాకు బ్లౌజ్ కింద కుట్టామని ఇచ్చారు. అన్నీ వాళ్ళే విప్పేశారులేండి, మనది ఏం పని లేదు అసలు. హ్యాండ్స్కి హ్యాండ్, నెక్కి నెక్ అన్నీ విప్పేసి ఇచ్చారు. జస్ట్ మనం అడ్జస్ట్ చేసి కుట్టేయాలన్నమాట. కుట్టేసాను, షార్ట్ వీడియోలో మీకు చెప్పాను ఏమైనా యూజ్ అవుతుందేమో అని. నేను ఎక్కువ స్టిచ్చింగ్ సంబంధించి చెప్పానండి, ఎందుకంటే స్టిచ్చింగ్ సంబంధించి చెప్పాను అనుకోండి వెనకాలే పడతాను అనమాట, అక్క ఈ బ్లౌజ్ చూపించా. మనది వ్లాగ్ ఛానల్ కాదు కదా, బ్లౌజులు చూపించాలంటే స్టిచ్చింగ్ ఛానల్కి వెళ్ళాల్సిందే. అందుకు నేను ఎక్కువ చెప్పను అనమాట దీంట్లో. కానీ ఇలా వ్లాగ్స్లో ఎందుకు చెప్తున్నా అంటే ఇంక ఈ పని చేస్తున్నాను కాబట్టి ఇంకా మంచిగా ఇలాగా ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. మీరు ఇలాగంటే క్లాత్లు ఉన్నా కూడా ఇంట్లో ఏమన్నా ఇలా కుట్టేసుకోండి సరిపోతుంది. ఎందుకు అనవసరంగా పక్కన పడేయటం. లేదంటే చిన్నపిల్లలకి ఏదైనా టాప్ లాంటిది కుట్టేసుకోండి. మన ఛానల్లో కటింగ్ వీడియో కూడా పెట్టేశానండి, దీంట్లో స్టిచ్చింగ్ పెట్టాలి, అది షూట్ చేశానులేండి, స్టిచ్చింగ్ కూడా షూట్ చేశాను, పెడతాను. స్టిచ్చింగ్ కూడా పెట్టేశామంటే పని అయిపోతుంది. ఈ సైడ్ కొన్ని అతుకులు పడతాయి. వీళ్ళు ఒక హ్యాండే ఇచ్చారండి, ఇంకో హ్యాండ్ ఇవ్వలేదు. మరి ఎక్కడ ఉన్నదో ఏంటో, వాళ్ళ దగ్గర ఉండిపోయిందా నా దగ్గర మిస్ అయిందని డౌట్ అనమాట. కానీ నేను ఎక్కడ కవర్ తీయలేదు, ఇప్పుడే తీసాను కవరు. అన్నీ ఉన్నాయి కానీ ఒక్క హ్యాండే ఉంది. ఇంకా ఆ ఒక్క హ్యాండ్ ఉండుంటే బాగుండేది అనిపించింది, అయినా బాగానే సెట్ అయిపోయిందిలేండి. రెండు బ్లౌజులు కుట్టాను నిన్న. వీడియోస్ తక్కువ పెట్టాను అనమాట, కొంచెం తలనొప్పిగా ఉంది మాట్లాడలేకపోతున్నానని చెప్పేసి వీడియోస్ తక్కువ పెట్టాను. అందుకని ఈ బ్లౌజ్ ఎక్కువైంది. అదే ఈ బ్లౌజులు రెండు కుట్టగలిగి కట్టగలను, లేకపోతే ఒకటే అవుతుంది బ్లౌజు. నిన్న పండగ కదా, అందరు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి సండే పైగా అసలు ఒక బ్లౌజ్ అన్న అవుతుందో అవ్వదో అనుకున్నాను, కానీ అయ్యింది బ్లౌజు. ఇంకా హ్యాండ్స్ కూడా ఐరన్ చేసుకోవాలండి, పైపింగ్ వేయాలి. సేమ్ కలర్ ఎక్కడ దొరుకుతుందో ఏంటని వెతికాను, మొత్తం మీద దొరికిందిలేండి. వీళ్ళకి ఎక్కువగా పైపింగ్ పిచ్ అనమాట, సేమ్ కలర్ పైపింగ్ ఉండాలి అంటారు.
ఇంక ఇవన్నీ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ కూడా కుట్టేసి వీడియో కూడా షూట్ చేశాను. మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేశానులేండి. షూటింగ్ చేయకుండా పెట్టేస్తే తొందరగా అయిపోతుంది, కానీ మనసు ఒప్పదు నాకు. ఏదో ఒకటి మన వాళ్ళకి ఏదో ఒక రకమైన యూజ్ అవుతుంది, కనీసం ఒక పది మంది చూసినా పర్లేదు అనుకునే మైండ్ సెట్ అనమాట నాది. ఇప్పుడు ఒక లక్ష మంది చూస్తే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు వస్తాయండి. కానీ మన వాళ్ళు అంతమంది చూడరు. యాభై వేల మంది చూస్తే ఎంత వస్తుంది? ఐదు వందలు వస్తాయి. అదే ఇరవై ఐదు వేల మంది చూస్తే రెండు వందల యాభై. అదే పదివేల మంది చూస్తే వంద రూపాయలు. మన పదివేల మంది కూడా చూడరు స్టిచ్చింగ్ ఛానల్, ఎందుకంటే నేర్చుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. అంటే ఒక రెండు వేల మంది అలా చూస్తారు. అంటే ఎంత వస్తున్నట్టు డబ్బులు? ఒక రెండు వందలు కూడా రావమ్ము నాకు తెలిసి. రెండు వందలు ఏంటి అసలు ఎనభై రూపాయలు కూడా రావు అనమాట. అలా ఉంటుంది. అయినా సరే ఒక పది మంది చూసినా పర్లేదులే, వాళ్ళకైనా యూజ్ అవుతుంది, వాళ్ళైనా కొంచెం హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇలా కటింగ్ వీడియోస్ అన్నీ పెడతాను. నాకు ఒక రకంగా చెప్పాలంటే పెద్ద లాస్ అండి, కానీ ప్రతిదాన్ని డబ్బుతో వెలగట్టకూడదు కదా అని చెప్పేసి నేను అలా పెడతా ఉంటానన్నమాట. కానీ చాలామంది సక్సెస్ అవుతున్నారు. రోజుకు ఒక పది మంది పదిహేను మంది దాకా మెసేజ్ పెడతారు తెలుసా, నేను సక్సెస్ అయిపోయాను, నేను సక్సెస్ అయిపోయాను. అందుకనే నాకు సక్సెస్ రేట్ ఎక్కువ, వ్యూస్ తక్కువ ఉంటాయి స్టిచ్చింగ్ ఛానల్కి, ఇన్కమ్ కూడా తక్కువే ఉంటుంది. కనీసం నా పేరు చెప్పుకుని ఉంటారు కదా వాళ్ళు, అదొక మంచే కదా నాకు. మంచి అనేది డబ్బు పరంగా కాకుండా ఇలాగైనా జరుగుతుందని నా నేను అనుకుంటానమాట. అందుకు నేను అసలు స్టిచ్చింగ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయకుండా రోజంటూ ఉండదండి. వ్లాగ్స్ అన్నా నేను కుదరకపోతే కొంచెం ఆపేస్తానేమో కానీ స్టిచ్చింగ్ అసలు ఆపనమాట. పది మందికి దారి చూ చూపించే వీడియోస్ కదా అవి, ఏమంత ఎంటర్టైన్మెంట్ కాదు, ఏదో నా స్వార్థం కోసం కాదు. ఇంకా మోడల్స్ చూపించాలని నాకు బోల్డ్ ఇష్టం, కానీ టైమే ఉండట్లేదు. ఇంకా కొంచెం పిల్లలు పెద్దగా అవ్వాలన్నమాట. పిల్లలు పెద్దగా అయితే చక్కగా అప్పుడు ఇంకా మంచి మంచి మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ అన్నీ వస్తున్నాయి కదా, అవన్నీ మన ట్రెండింగ్ మోడల్స్ అన్నీ చూపిస్తే చక్కగా కుట్టుకుంటారు వాళ్ళు. నాకు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు అనుకుంటారా? నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తాను కదా, ఒకసారి చూడగానే వచ్చేస్తుంది. ఒక చికెన్ బిర్యానీ చేయాలంటే నాకు మూడు సార్లు చేయాలండి. ఫస్ట్ టైం రాదు, సెకండ్ టైం రాదు, థర్డ్ టైం అప్పుడు వస్తుంది అనమాట. అదే నేను ఒక బ్లౌజ్ కొత్త మోడల్ కుట్టాలంటే ఫస్ట్ టైం వచ్చేస్తుంది తెలుసా. అంటే ఇంట్రెస్ట్ అది, ఎవరైనా అంతే, ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. ఈ దీంట్లోనే కాదు, మీరు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో అది బాగా ట్రై చేయండి, దాంట్లో మీరు సక్సెస్ అవుతారు. చాలామంది ఇప్పుడు టైలరింగ్ ఎక్కువ నేర్చుకుంటున్నారండి. ఎందుకంటే బయట కాస్ట్ని బట్టి చూస్తే మనయన్నా కుట్టుకున్నా కనీసం మెటీరియల్కి పోయినా కుట్టుకూలైనా కలిసి వస్తుంది కదా అని అనుకుంటున్నారనమాట. టాప్స్ స్టిచ్ కానీ లేదంటే ఏదన్నా ఆల్ట్రేషన్స్ కానీ అవన్నీ వాళ్ళే చేసుకుంటున్నారు చక్కగా. అలాగే ఉండాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.